రేపే శని త్రయోదశి. ఈ శని త్రయోదశి తిథి రోజున మర్చిపోకుండా కాకి కనబడితే ఈ ఒక్క మాటని అనండి. శనిదేవుడే మిమ్మల్ని కోటీశ్వరులాగా మార్చేస్తాడు, కోట్ల అధిపతుల్ని చేసేస్తాడని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే గనకనండి, శని త్రయోదశి తిథి రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా మీరేంటంటే కాకికి కాకి కనబడితే ఈ ఒక్క మాట అన్నారంటే చాలు, ఇక మీరు కుబేరులైపోతారనమాట. మన హిందూ మతంలో ఏంటంటే చాలా అంటే ముఖ్యమైన రోజు శని త్రయోదశి ఒకటి అని చెప్పొచ్చు. మనకేంటంటే గనక డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన శనివారం నాడు శని త్రయోదశి ఏర్పడుతుంది. శనివారం రోజున త్రయోదశి తిథి వస్తే ఆ రోజుని శని త్రయోదశిగా మనం పిలుస్తూ ఉంటాము. ఈ త్రయోదశి తిథి శివుడికి చాలా ఇష్టమైన తిథి. ధనుర్మాసంలో వచ్చింది కాబట్టి ఇంకా శక్తివంతమైనది అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఈ శని త్రయోదశి అంటే ఈ లోపు మీరేంటంటే గనక చక్కగా ఈ వీడియోని చూసినా అలానే కాకుండా కాకి కనబడితే ఈ ఒక్క మాట అన్నా సరే మీ శని దోషాలన్నీ కూడా పూర్తిగా మీ యొక్క జాతకంలో నుంచి తొలగిపోతాయి. మీరు అద్భుతంగా ఏంటంటే కనుకనండి మీ జాతకాన్ని మార్చుకున్న వారు అవుతారు. అలానే కాకుండా అపార ధనయోగం కూడా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ శక్తివంతమైన శని త్రయోదశి తిథి రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, ఎలాంటి నియమాలను పాటించాలి, ఎలాంటి పరిహారాలను చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ అంటే శనికి తైలాభిషేకం చేసి నవగ్రహాలకు ఏంటంటే కనుకనండి ప్రదక్షిణలు చేసి శివుణ్ణి దర్శించుకుంటే చాలా మంచిదని మనకేంటంటే శాస్త్రాలు చెబుతున్నాయి. మన జీవితంలో ఎల్లప్పుడూ ఏర్పడే శనికి ఏంటంటే చాలా అంటే శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. శని దోషాలన్నీ కూడా పోవాలంటే కనుక శని త్రయోదశి తిథి రోజున ఏంటంటే కనుక శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. మీ జాతకం అంటే మీ జాతక చక్రంలో అదృష్టం పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న శని అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. శని త్రయోదశి తిథి రోజున ఉపవాసం ఉంటారో వారికి ఏంటంటే కనుక ఏలినాటి శని ప్రభావాలు కష్టాలు పోతాయన్నమాట. అలానే కాకుండా ఈ శని త్రయోదశి తిథి రోజున శివుణ్ణి కూడా పూజించుకోవాలి. అలా పూజిస్తే చాలా మంచిది. ఎందుకంటేనండి క్షీరసాగర మదనం జరిగినప్పుడు అమృతం ఉద్భవించిన తర్వాత ఆలాహలం మింగి ఆ పరమేశ్వరుడు తన కంఠంలో దాచుకుని సర్వలోకాన్ని కాపాడాడు. కాబట్టి శివుడికి కృతజ్ఞతలు చెప్పటానికి దేవతలందరూ కూడా శివుణ్ణి అంటే వద్దకు ఈ రోజుని అంటే త్రయోదశి తిథి రోజునే వెళ్ళారనమాట. కాబట్టి శివుడికి చాలా ఇష్టమైన తిథి ఈ శని త్రయోదశి. ఈ శని త్రయోదశి తిథి రోజున ఉదయాన్నే లేచి అంటే బ్రహ్మ ముహూర్తంలో వీలుంటే లేవండి, లేకపోతే నార్మల్గా సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలా నిద్ర లేచిన తర్వాత ఏంటంటే కనుకనండి ఇంట్లో తొమ్మిది గంటల లోపే పూజ పూర్తి చేసుకోవాలి. ఇలా పూజ పూర్తి చేసుకుంటే చాలా మంచిది. ఇలా పూజ చేసే సమయాలలో అంటే జిల్లెడు పువ్వులతో కానీ గన్నేరు పువ్వులతో కానీ శివుణ్ణి పూజిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మరీ ముఖ్యంగా శని త్రయోదశి తిథి రోజున నాడు ఏంటంటే కనుక శివాలయానికి వెళ్ళి చాలామంది శివాలయంలో అభిషేకం అంటే చేయించుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఈ శని త్రయోదశి తిథి రోజున శివాలయంలో ఉన్న గజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇలా మూడు ప్రదక్షిణలు చేస్తే మీకు ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి శివానుగ్రహం లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ జీవితంలో ఉన్న కొన్ని కష్టాలన్నీ కూడా పోతాయి, సుఖమైన జీవితం ఏంటంటే మీరు పొందుతారని చెప్పొచ్చు. ఈ శని త్రయోదశి తిథి రోజున శివాలయంలో ఉన్న శని భగవానుణ్ణి పూజిస్తే మీ జీవితంలో ఉన్న కొన్ని కష్టాలు తొలగిపోతాయి అని మనకేంటంటే వేద పండితులు చెబుతున్నారు. శని త్రయోదశి తిథి రోజున శివుణ్ణి అంటే పూజకు, అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి శని భగవానుడి ఆరాధనకు అంకితం చేయబడుతుంది. కాబట్టి ఈ శని త్రయోదశి తిథి రోజున శివాలయానికి వెళ్ళి శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపిన నైవేద్యాన్ని సమర్పించి నవగ్రహాలకు తొమ్మిది ప్ర అంటే ప్రదక్షిణలు చేసుకోవాలి. అలా చేసిన తర్వాత ఏంటంటే కనుక కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని శివుణ్ణి అంటే దర్శించుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి జాతకంలో ఉన్న అష్టమ శని దోషాలన్నీ కూడా పోతాయని వేద పండితులు సూచించడం జరుగుతుంది. మీ ఇంటికి అలానే కాకుండా ఏంటంటేనండి సిరుల వర్షం కూడా కురుస్తుంది. ముఖ్యంగా శని త్రయోదశి తిథి నాడు నువ్వులు దానం చేస్తే చాలా మంచిదనమాట. ముఖ్యంగా త్రయోదశి తిథి రోజున నల్లటి వస్త్రాలు ధరించకూడదు. దీనివల్ల జీవితంలో ఏంటంటే కనుకనండి సంపద హరించిపోతుంది. కాబట్టి ఈరోజు ఏంటంటే శని బాధలు అంటే చాలా ఎక్కువగా ఉన్నవారు కూడా ఈరోజు నలుపుకు దూరంగా ఉంటే చాలా మంచిదనమాట. అలానే కాకుండా ఈ శని త్రయోదశి తిథి రోజున రాత్రి సమయాలలో ఒక ఐదు లవంగాలు తీసుకుని వాటి అంటే వాటి మీద కొంచెం నెయ్యి పోసి ఆ లవంగాలను కాల్చండి. దీనివల్ల ఏంటంటే కనుక వచ్చే పొగ మీ ఇల్లంతా చూయించండి. దానివల్ల ఇంట్లో ఉన్న దృశ్యశక్తులన్నీ కూడా తొలగిపోతాయి, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. శనివాహనం కాకి కావున శని త్రయోదశి తిథి రోజున కాకికి ఆహారం పెడితే చాలా మంచిది. అలాగే నల్లటి చీమలకు అంటే తిరిగే ప్రదేశం ఉంటుంది కదండి, ఆ ప్రదేశంలో ఏంటంటే కనుక కొంచెం పంచదార కానీ లేదంటే కనుక తీపి పదార్థాన్ని కానీ మనం పెట్టడం వల్ల కూడా శని అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే నెల తిరిగే వారికి మీకుండే కొన్ని ఇబ్బందులు పోతాయి, చక్కగా మీ జీవితంలో ఉండే కొన్ని శని దోషాలు కూడా పోతాయి అని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. అలానే కాకుండా శని భగవానుడి యొక్క అంటే భార్య జ్యేష్ఠాదేవి రావి చెట్టు మొదట్లో అంటే జ్యేష్ఠాదేవి నివసిస్తూ ఉంటుంది. కాబట్టి శని త్రయోదశి తిథి రోజున రావి చెట్టుకు ఒక ప్రదక్ష అంటే పదకొండు ప్రదక్షిణలు చేస్తే శని తొలగిపోతుంది. అలాగే శని త్రయోదశి తిథి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టు పైనే ఉంటారని నమ్ముతూ ఉంటారు. కాబట్టి శని త్రయోదశి తిథి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు ఏంటంటేనండి రావి చెట్టును తాకి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే శని దోషాలు తొలగిపోవటంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ముఖ్యంగా శని త్రయోదశి తిథి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును అంటే ఇలా తాకుతారో, తాకి నమస్కారం చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా తప్పనిసరిగా లభిస్తుందని చెప్పొచ్చు. రావి చెట్టుని ముట్టుకోవటం వల్ల జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఎవరైతే డబ్బు కష్టాలతో ఇబ్బంది పడతారో అలాంటి వాళ్ళు ఈ శని త్రయోదశి తిథి రోజున పూజ చేసుకుని పూజ గదిలో ఒక దీపం వెలిగించి అంటే శక్తివంతమైన శని దీపాన్ని వెలిగించి ఆ తర్వాత శని మంత్రాన్ని జపించాలి. మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ మంత్రం ఏంటో కాదండి, నీలాజనం సమాభాషం రవిపుత్రం యమగజం ఛాయా మాతాండే తంభూతం తం శనిచ్చరాయ నమః అనేసి మంత్రాన్ని ఈ శ్లోకాన్ని చదువుకుంటే చాలా మంచిదనమాట. అలా చదువు అంటే అలా చదవటం వల్ల మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. శనివారం సాయంత్రం సమయాలలో హనుమంతుడి అంటే పటం ముందు కూడా ఒక దీపం వెలిగించి హనుమాన్ చాలీసని పఠించటం వల్ల కూడా మనకు మంచి జరుగుతుంది. జాతకంలో ఉన్న కొన్ని దోషాలు అంటే పోతాయి. అలానే కాకుండా హనుమంతుడి దయ ఏంటంటే మన ఇంటిపై ఎల్లప్పుడూ కూడా ఉంటుందని చెప్పొచ్చు. అలాగే కాకుండా ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, మనం ఈ రోజున ముఖ్యంగా గుర్తుపెట్టుకొని ఇలా కాకి కనబడితే అంటే కాకి శనిదేవుడి వాహనం అని మనందరికీ తెలిసిందే కదా. కాకి కనబడితే ఏంటంటే కనుక ఈ మాటని ఖచ్చితంగా అనుకోవాలి. కాకి కనబడితే చాలామంది కూడా అండి అంత పెద్ద మంత్రాన్ని పఠించడం రాదు కదా. కాబట్టి ఏంటంటే కనుక మనము అంటే కాకి కనబడితే మనం బయటికి వెళ్తాం, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, పని కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, కాకులు నార్మల్గా మనకు కనిపిస్తూనే ఉంటాయి కదా. అలా కనిపించేటప్పుడు ఈ యొక్క మాట అనుకోండి. నార్మల్గా చెప్పాలంటే శనిదేవుడు చాలా మంచివాడండి. మంచివారికి ఎప్పుడు కూడా మంచి చేస్తూ ఉంటాడు, చెడువారికి ఎప్పుడు కూడా అంటే చెడు చేస్తూ ఉంటాడని మనకు కొన్ని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే కనుకనండి ఎప్పుడు కూడా మనం శని పట్టి పీడిస్తుంది, శని వల్ల ఇబ్బంది కలుగుతుంది, శని శని అని ప్రతిసారి మనం అనకూడదు. ఒకవేళ మన జీవితంలో శని ఉందనుకోండి, అది మనకు కొంచెం మంచి చేయడానికి ఉంటుంది, కొంచెం చెడు చేయడానికి ఉంటుంది. చెడుని తీసేసుకోవటానికి కొన్ని పరిహారాలను, కొన్ని విధి విధానాలను మనం ఆచరించేసుకుని ఆ శనిని తొల అంటే తొలగించుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు ముఖ్యంగా ఏంటంటే ఇలా త్రయోదశి ఇంకా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చివరి త్రయోదశి కాబట్టి శని బాధలన్నీ కూడా ఈ సంవత్సరంతో కంప్లీట్ అయిపోవాలనుకునేవారు దాన ధర్మాలు చేయండి, చాలా మంచిది. శనికి దానం చేసేవారు, అలానే కాకుండా ధర్మం చేసేవారంటే చాలా ఇష్టం అన్నమాట. శనిదేవుడు అలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా అండి ఒక అంటే ఒక స్థాయిలో ఉంచుతాడని చెప్పొచ్చు. కాబట్టి నల్లటి వస్త్రాలు, నల్లటి కమ్మలి, చెప్పులు, గొడుగు, అలానే కాకుండా ఏంటంటే కనుక నల్లటి దుస్తువులు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈ రోజు ముఖ్యంగా ఇలాంటివి దానం చెయ్యాలి. నల్ల నువ్వులతో పాటు ఏంటంటే బెల్లాన్ని కలిపి ఇవ్వటం, దానికి తోడు ఏంటంటే కనుక రాళ్ల ఉప్పుని దానం చేయటం చేస్తే చాలా మంచిదనమాట. ఇలా చేసుకోవటం వల్ల శని నుంచి మనకు చాలా విముక్తి కలుగుతుంది. ఇక ఆ తర్వాత కాకులు ఏంటంటే కనుక మన ఇంటికి వస్తూ ఉంటాయి, అరుస్తూ ఉంటాయి. కాకి అరిస్తే బంధువులు వస్తారని ఏంటంటే కనుక బంధువు రాకని కాకి అంటే తీసుకొస్తుంది, మోసుకొస్తుంది అక్కడి నుంచి అని నమ్ముతూ ఉంటాము. కాకి అనేది చాలా వరకు కూడా ఏంటంటే కనుకనండి శనిదేవుడి వాహనం కదా. మనం ఏంటంటే ఇంటికి కాకులు మనం అన్నం తినేటప్పుడు అరుస్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మన ఇంటి దగ్గర ఉంటూ ఉంటాయి కదా. అవి వచ్చినప్పుడు ఏంటంటే కనుక మనం ఒకవేళ ఆ సమయానికి అన్నం తిన్ను తిన్నట్టయితే ఒక ముద్దను అన్నం తీసేసి కాకికి పెట్టండి. అలా పెడితే ఏంటంటే కనుక శనిదేవుడు సంతోషి అంటే సంతోషించి అనుగ్రహాన్ని ఇస్తాడు. మీరు ఈరోజు శని అంటే బాధలతో ఎక్కువగా ఇబ్బంది పడిపోతున్నారనుకోండి, జీవితంలో మిమ్మల్ని పట్టి శని పీడిస్తుంది. మనకు మూడు దశలుగా కూడా శని నడుస్తూ ఉంటుంది. అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని అని ఇలా మూడు దశలుగా శని నడుస్తూ ఉంటుంది కదా. అలా మూడు దశల వారి శనితో మీరు ఇబ్బంది పడుతున్నట్టయితే నల్లటి అంటే నువ్వులను అన్నంలో కలిపి ఆ అన్నాన్ని ఏంటంటే కనుక కాకికి పెట్టండి. అలా పెడితే చాలా మంచిది, శని నుంచి ఎంతో కొంత విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక కాకి ఎదురొస్తే ఓం శనిశ్చరాయ నమః, ఓం శనిశ్చరాయ నమః అని కనీసం మూడు లేదా ఐదు సార్లు మనసులో అనుకుని ఆ పనుల కోసం మీరు బయటికి వెళ్ళండి. ఖచ్చితంగా మీకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
నార్మల్గా ఏంటంటే కనుక ఈరోజు శని మంత్రాన్ని పఠిస్తూ ఉంటారు. ఎన్ని ఎక్కువసార్లు పఠించుకుంటే మీ జీవితంలో మీకు అంత మంచిదనమాట. మీ శని బాధల నుంచి అంటే విముక్తి కలిగే అవకాశం ఉంటుంది. జాతకంలో ఉన్న పూర్తి శని దోషాలన్నీ కూడా తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అలా మీరు ఆచరించుకోండి. ఇక అనంతరము మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా శని త్రయోదశి తిథి రోజున ఈ విధంగా చేసుకోండి. మనం చాలామంది కూడా అంటూ ఉంటారండి, శని కాకి అంటే శని దేవుడి వాహనం కాకి కదా, కాకి నెత్తి మీద పొడిస్తే చనిపోతారని, అలానే కాకుండా కాకి పొడవటం వల్లనే ఇదంతా కూడా జరుగుతుందని కాకి చాలా వరకు కూడా ద్వేషిస్తూ ఉంటారు. చాలామంది కూడా ఏంటంటే కనుక కాకిని అసహించుకుంటూ ఉంటారు. వాస్తవానికి చెప్పాలంటే కనుక కాకి నెత్తి మీద పొడవటం వల్ల మనం ఏం చావమండి. కాకపోతే కాకి గోర్లు ఉంటాయి కదా, అవి చాలా షార్ప్గా ఉంటాయి. బ్లేడ్ కంటే కూడా దాని గోర్లు షార్ప్గా ఉంటాయి. కాబట్టి అది నెత్తి మీద మనని గీరినప్పుడు ఏంటంటే కనుక తెలియకుండా మనకు అంటే ఇలా ఇచ్చుకుపోయి మనకు చాలా వరకు కూడా అదేంటంటే కనుక ఆ గోరు మన యొక్క మెదడుని హాని కలిగించి మనకు చాలా వరకు కూడా ఇలా ఏంటంటే కనుక చనిపోయే అవకాశాలు ఉంటాయి. కానీ కాకి పొడవడం వల్ల చచ్చిపోతారని ఎక్కడ కూడా సైన్స్లో లేదనమాట. ఇది చాలామందికి తెలియక ఏంటంటే కనుక కాకిని తిడుతూ ఉంటారు. కాకి నెత్తి మీద వాలటం నిజంగానే చాలా వరకు కూడా ఏంటంటే కనుకనండి అపశకునం. అంటే కాకి గోరు తగిలినప్పుడు మనకు ఏంటంటే ఇబ్బంది, కానీ కాకి మన మీద కూర్చున్నప్పుడు కానీ కాకి మన మీద వాలినప్పుడు దానివల్ల ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. కాకపోతే కాకులు మన దగ్గరికి రాకుండా చూసుకోవటమే చాలా మంచిదని సైన్స్ కూడా చెబుతుంది. కావున ఈ విధంగా మీరు ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ఏంటంటే మీ ఇంట్లో ఎవరైతే అధికంగా శని బాధలతో ఇబ్బంది పడిపోతున్నారో, శనిని చాలా వరకు కూడా అంటే మీతోనే మోస్తున్నారో అలాంటి వాళ్ళు ఏంటంటే రావి చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన దీపం పెట్టుకుంటే శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఏమీ లేదు, ఒక ప్రమిదను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి అందులో నువ్వుల నూనెను పోయండి. కొన్ని నల్ల నువ్వులను పోసేసి, చిటికెడన్ని నల్ల నువ్వులను పోసేసి ఒత్తులను వేసేసి దీపారాధన చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక ఆ దీపం అంటే నార్మల్గా చెప్పాలంటే ఆ దీపం ఏంటంటే శనిదేవుడికి అంకితం చేయబడుతుంది. ఆ దీపం వల్ల ఏంటంటే మన శని కష్టాలు తీరిపోతాయి. ఆ దీపం చాలా వరకు కూడా శనిదేవుడికి అంకితం చేయటంతో పాటు శని నుంచి మనకు విముక్తి కలిగించి అద్భుతాలను సృష్టించడానికి ఉపయోగపడుతుందన్నమాట ఈ దీపం. ఈ దీపం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది. అలానే మనకు మంచి ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. చాలామంది కూడా ఏంటంటే కనుకనండి ఒక నల్లటి వస్త్రం తీసుకుని అందులో నువ్వులను పోసేసి దాన్ని ప్రమిదలాగా తయారు చేసి దీపారాధన చేస్తారు. అంత సమయం అందరికి ఉండదు కాబట్టి మీరు డైరెక్ట్గా ఏంటంటే కనుక దీపం వెలిగించుకున్న తర్వాత ఆ దీపంలో చిటికెడన్ని నల్ల నువ్వులను వేసేసి దీపారాధన చేసేసి సంకల్పం చెప్పుకోవాలి. ఆ దీపం ముందు కూర్చొని శని మంత్రాన్ని ఎన్నిసార్లు పఠించుకుంటే అంత మంచిది. ఓం శనిశ్చరాయ నమః, లేదంటే కనుక ఓం శనిశ్చరాయ నమః అనుకోవచ్చు. ఆ ఓం శని అంటే శని భగవానాయ నమః అని కూడా అనుకోవచ్చు. నీలాంజనం అనే మంత్రాన్ని కూడా మనం పఠించవచ్చు. ఒకవేళ అది రాకపోతే మన ఫోన్స్లో పెట్టుకొని కూడా మనం వినవచ్చు. ఈ రోజున ఈ విధంగా శనికి సంబంధించినవి అంటే కొన్ని పనులు చేయటం వల్ల శని నుంచి మనకు విముక్తి కలిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బందులు తొలగించుకోండి. ఈ రోజు అలానే కాకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇలా మనం ఏంటంటే కాకి కన్నం పెట్టినప్పటికి కూడా సాయంత్రం పూట మన ఇంటికి కుక్కలు వస్తాయి కదా, మనం పెంపుడు కుక్క కానీ లేదంటే వీధి కుక్కలు కానీ ఏవైనా సరే ఈ రోజున ఏంటంటే కనుక కుక్కలకు కూడా ఏంటంటే మీరు నల్లటి అంటే అన్నాన్ని కలిపి పెట్టండి. నల్లటి అన్నం అంటే కనుక నువ్వులు కలిపి పెట్టడం, లేదంటే కనుక నల్లగా రొట్టెని కాల్చి అది కుక్కకు పెట్టడం, అంటే కొంచెం నల్లగా మాడేలాగా కాల్చేసి అది కుక్కకు పెట్టడం, లేదంటే అన్నంలో నువ్వులను కలిపి పెట్టడం, రొట్టెలో నువ్వులు వేసేసి నల్ల నువ్వులు ఎక్కువ క్వాంటిటీలో వేసేసి అది రొట్టె చేసేసి మనం కుక్కకు పెట్టడం, అలానే కాకుండా ఏంటంటే కనుక కాకికి పెట్టడం, ఇలా చేస్తే మనకు మంచి జరుగుతుంది. కుక్క కావచ్చు, కాకి కావచ్చు, ఆహారాన్ని తినేటప్పుడు దాని పక్కన మనం నించొని మనం ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, మనము మనకు సంబంధించిన అంటే సంకల్పం చెప్పుకోవాలి. ఇప్పుడు శని బాధలు అధికంగా ఉన్నాయంటే శని పోవాలని మీరు సంకల్పం చెప్పండి. లేదంటే కనుక ఏంటంటే కనుక మీ జీవితంలో కొంచెం శనితో ఇబ్బంది పడుతున్నారంటే ఆ సంకల్పం చెప్పుకోండి. ఖచ్చితంగా శనిదేవుడు మీకేంటంటే అనుగ్రహాన్ని ఇచ్చేసి మిమ్మల్ని కోటీశ్వరులాగా మార్చేస్తాడు, మీ శని బాధలన్నీ కూడా తీసేస్తాడని చెప్పొచ్చు. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఇలా కుక్కకు కాకికి ఆహారం పెట్టండి, మంచి జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. అలానే కాకుండా దాన ధర్మాలు చేయండి, చాలా అద్భుతాలను చూసే అవకాశం ఉంటుందన్నమాట.